మొన్నటి నుంచి కూడా మన Rathasapthami రోజు రాశి వారి పరంగా మనం 3 3 అంటే 3 3 రాశుల వరకు మనం చెప్తున్నాం ఏమేమి పరిహారాలు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం చెప్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం కూడా రవి అనుగ్రహం కావాలి. ఎందుకంటే ఈ సంవత్సరం 4/9 కాంబినేషన్ చాలా డిజాస్టరు, చాలా ఫైర్ యాక్సిడెంట్లు, ట్రైన్ యాక్సిడెంట్స్ కావచ్చు, బస్ యాక్సిడెంట్స్ కావచ్చు, చాలా డిజాస్టర్ అనమాట. ఈ సంవత్సరం ఏంటంటే అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు జరుగుతాయి ఖచ్చితంగా. ఎప్పుడైతే ఈ 4/9 కాంబినేషన్ వస్తుందో చాలా డిజాస్టర్. ఇంకా టాలీవుడ్లో చూడు ఎన్ని కేసులు అయితే ఈ కొత్త కొత్త వచ్చిన వాళ్ళ మీద, పాత వాళ్ళ మీద ఏమి ఉండదు, కానీ ఈ కొత్త వచ్చి ఈ నేమ్ కరెక్షన్లు చేసుకొని ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎంత ఎఫెక్ట్ ఉంటుందో చూడండి. ఎన్ని కేసులు అవుతాయి, లేనిపోని ఎలిగేషన్స్ పడతాయి, లేనిపోని పరువు నష్ట దావాలు పడతాయి, చాలా జరుగుతాయి. ఇంకా ఈ సంవత్సరం ఇంకా మొదలైంది, నెల కూడా కాలేదు. ఇంకా చూడండి మొత్తం సంవత్సరం ఎంత డిజాస్టర్ ఉంటుందో. డ్రగ్స్ కేసులు మళ్ళీ అవుతాయి చూడండి, మళ్ళీ పునరావృతం అవుతాయి, మళ్ళీ చాలా. మళ్ళీ పొలిటీషియన్స్ కూడా చాలామంది ఈ సంవత్సరంలో కృష్ణ జన్మస్థలానికి వెళ్తారు వాళ్ళు కూడా, అది కూడా ఎఫెక్ట్ చాలా ఉంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒక మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి ఏమైనా దోషాలు గండాలు ఉన్నాయా ఈ 2025లో నేను మంచిగా సాఫీగా వెళ్ళిపోవాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కన్సల్ట్ అవ్వండి, ఆ రెమెడీస్ చేసుకోండి, ఒక రక్ష రత్నం అనేది ధారణ చేసుకోండి. దానికి లక్షలు లక్షలు ఏం పెట్టనక్కర్లేదు. ఇవాళ రేపు యూట్యూబ్లో నేను చూస్తున్నాను 2 లక్షలు అంటే 3 లక్షలు అంటే ఏమిటికి చాలా గ్యారంటీ ఇవ్వను, ఇన్ని రోజులలో కాకపోతే నా 2 లక్షలు నాకు రిటర్న్ ఇస్తా అని చెప్పి రాసి ఇవ్వను, అప్పుడు తీసుకోండి. అమిత్ రాజ్ దగ్గర ఏ రోజు చెప్పా నేను, పక్కా మనకి ఏం చెప్తాం 10,000 20,000లోనే అయిపోతుంది, కానీ పక్కా 100% వాళ్ళ రిజల్ట్ ఉంటుంది, వాళ్ళే వచ్చి చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే మకర కుంభ మీనరాశి. అంటే వీళ్ళలో మకర కుంభ మీనరాశి వారు Rathasapthami రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు సూర్య నమస్కారం తప్పకుండా చేయాలి. మనం ఇంతకుముందు చెప్పినట్టే రాగి చెంబులో కొంచెం బెల్లం వేయండి, కొంచెం సెంట్ వేయండి, అలాగే ఓ ఎరుపు రంగు పువ్వు వేసేయండి. అంటే దీంట్లో బెల్లం వాడమన్నాం, దాంట్లో పట్టిక బెల్లము, దీంట్లో బెల్లం వాడండి కుంభరాశి వారు, అంటే మకర కుంభ మీనరాశి వారు. సో అర్ఘ్యం ఇచ్చేయండి, సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చేసేయండి. ఇంట్లో మనం దీపారాధన చేసేటప్పుడు ఏంటంటే ఎరుపు రంగు ఒత్తులు పెట్టండి. సేమ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ ఇలైచీలనే వేయండి. ఎందుకంటే ఇలైచి నేను పర్టికులర్ ఎందుకు చెప్పా, తులా వృచ్చిక ధనుసు రాశి వారికి చెప్పా, మకర కుంభ మీనం వారికి చెప్పా. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు బుధుడు ఈ రాశులకు మంచి యోగకారకుడు కాబట్టి ఈ ఇలైచి ఎప్పుడైతే అలాగే అంటే మనం దాన్ని కొట్టకుండా ఉన్నప్పుడు బుధుడు ఎప్పుడైతే కొడతామో బుధుడు శుక్రుడు ఇద్దరు యాక్టివేట్ అవుతారు. సో ఆ రోజు ఇంట్లో దీపారాధన ఇలాచీలు 2 ఇలాచీలు వేసి ఎరుపు రంగు ఒత్తులు వాడండి. అలాగే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఆ రోజు పర్టికులరు వెంకన్న స్వామి టెంపుల్ ఉంటే మాత్రం వెంకన్న స్వామి టెంపుల్లో మీరు దీపారాధనకి నువ్వుల నూనె, నెయ్యి, నువ్వుల నూనె ఏదో ఒకటి ఈ సంవత్సరం మొత్తం నువ్వేమనుకుంటున్నావో, ఏం జరగాలనుకుంటున్నావో, నీ మనసులో కోరిక ఏముందో కోరుకొని వెంకన్న స్వామి టెంపుల్లో ఆ యొక్క నూనె దీపారాధనకి ఇచ్చేసాయి. నీ బడ్జెట్ అది ఎంత ఇస్తావు, లీటర్ ఇస్తావా, 2 లీటర్లు ఇస్తావా, 5 లీటర్లు ఇస్తావా, నీ బడ్జెట్ ఇచ్చేసాయి అక్కడ. దాంతోపాటు మనం ఇచ్చేది ఒకటేసారి ఆ రోజు ఒక్క రోజే. దాంతోపాటు ఒకవేళ నీకు బడ్జెట్ ఉంది, నీకు బడ్జెట్ అంటే బడ్జెట్ అయితే పెద్ద బడ్జెట్ ఏం కాదు, 200-300 అయిపోతుంది. సో అదే టెంపుల్లో సాయంత్రం అంటే మనకి సాయంత్రం హారతి అవుతుంది కదా వెంకన్న స్వామి, ఎన్ని గంటలకు అవుతుందో కనుక్కో. అక్కడ కనుక్కొని ఆ రోజు ఏం చేయాలంటే, అంటే ఈ టైం నేను పర్టికులర్ చెప్పాను. ఒకవేళ వాళ్ళ టైమే అనుకోండి, 6:30కి అవుతుంది సార్ మా దగ్గర హారతి అవుతుంది, తండ్రికి హారతి ఇస్తామనుకుంటే ఆ రోజు ఏం చేయండి అంటే మంచిగా చామంతి పూల మాల తండ్రికి వెంకన్న స్వామికి మాల ఒకటి తీసుకోండి. అలాగే పర్టికులర్ ఇస్తరాకులు గ్లాసెస్, ఇస్తరాకు గ్లాసెస్, ఎందుకంటే రాహు అలాగే బుధుడు వీళ్ళిద్దరు అంటే ఇస్తరాకులు ప్లాస్టిక్ వాటర్ అంటే మనం అక్కడ అన్నదానం జరిగినప్పుడు వాళ్ళు వాడతారు కదా, దానికి మీరు అక్కడ మీ బడ్జెట్ ప్రకారంగా ఎంతో అంత మీ స్పాన్సర్ చేయండి. ఓ 2 ఇస్తరాకులు కట్టలు ఇస్తారా, 3 ఇస్తారా, 4 ఇస్తారా, మీ ఇష్టం. అలాగే ఇస్తరాకులతో పాటు గ్లాసెస్, వాటర్ కన్జ్యూమ్ చేసేటట్టు ప్లాస్టిక్ గ్లాసెస్ అక్కడ ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ 3 రాసుల వారు ఈ రెమెడీ చేసినట్టయితే ఆ Rathasapthami రోజు ఆ రవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అలాగే బుధుడు రాహు న్యూట్రల్ అయిపోతాడు, బుధుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మంచి మనకి ప్రొఫెషన్లో కావచ్చు, దేంట్లో అయినా మీరు ఏదైతే కోరుకొని అనుకుంటున్నారో దాంట్లో మంచి డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి 3 రాసుల వారు ఎవరైతే మకర, కుంభ, మీనరాశి వారు ఈ పరిహారాలు చేసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నారు.